శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యాः సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యాస్యస్తం నమామి గజాననం. శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామం అరవింద సమానసుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాసే. శారదా శారదంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం కుర్యాత్. శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్తకళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకః నిరంతరం మంగళమాతనోతు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః. హరి ఓం తత్సత్.
దర్శనానికి పేర్లు ఇవ్వమని చెప్పారట. ఆ పేర్లు విడివిడిగా ఎవరి పేర్లు వారు, ఏదో ఒక సుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్యం గారు ప్లస్ ఐదు అని కాకుండా విడివిడిగా ఎవరి పేర్లు వారు ఇవ్వాలి. కామేశ్వర శర్మ గారి కుమారులు మనోజ్ గారు ఉన్నారు. వారితో మీరు ఈ పూట ప్రవచనం అయిన తర్వాత సంప్రదించండి. ఇప్పుడు హడావిడిగా మధ్యలో లేవద్దు. ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. భోజన విరామ కాలంలో సంప్రదించి దర్శనానికి విడివిడిగా పేర్లు ఇవ్వండి.
నేను చెప్తాను, నాతో పాటు మీరు కూడా చెప్పండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే.
జయ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే. జయ బోలో దుర్గామాతకు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. దివ్యాత్మస్వరూపులారా, తల్లులారా, తండ్రులారా, ఈ దివ్యమైన క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క దివ్య చరణారవిందములకు, ఇంకా ఈ దివ్యమైన క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి సకల దేవతాగణము యొక్క చరణారవిందములకు శతకోటి వందన సుమసమర్పణం చేస్తూ శ్రీమద్దేవి భాగవత గాథ శ్రవణం చేయడానికి ఆసీనులై ఉన్నటువంటి సరస్వతి స్వరూపమైనటువంటి సభకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈనాటి నుండి పదకొండవ తారీఖు వరకు నవాహ దీక్షగా శ్రీమద్దేవి భాగవత జ్ఞాన యజ్ఞం. ఇక్కడ చెప్పేవారెవ్వరూ లేరు, మనమందరం కూడా మననం చేసుకోవటం. ఎవరో ఒకరు వస్తున్నారు, శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇందాక ఆంజనేయ శాస్త్రి గారు చెప్పారు, ఇటువైపు మొత్తం శాస్త్ర పండితులయ్యా, ఇటువైపు మొత్తం వేద పండితులు, మధ్యలో ఉన్నది ఎవరయ్యా అంటే అపండితులు అని. కనుక ఈ ఇటుపక్కన ఇటుపక్కన సింహాలు ఏనుగులు ఉన్నాయి, మధ్యలో మూషికం ఉన్నది. అయినప్పటికీ గణపతి అధిష్టానం అయినటువంటిది కనుక భయం లేకుండా కూర్చున్నది ఆ మూషికం కూడా. కనుక ఎంతో ఎంతోమంది పెద్దల చేత శ్రవణం చేసినటువంటి పెద్దలంతా ఇక్కడ ఉన్నారు. పూర్వ పరిచయం ఉన్నవారు కూడా కొద్దిమంది ఉన్నారు మహానుభావులు. ఈ పసివాడు అమ్మవారి యొక్క ఆవిష్కరణ, అమ్మవారి యొక్క తత్వం తెలియచేయడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్భాగవతం, రెండు భాగవతాలు ఉన్నాయి మనకు.
ఈ రెండిటికి భాగవతము అనేటువంటి పేరే ఎందుకు పెట్టాడు? కేవలం భగవత్ సంబంధమైనది భాగవతం, భగవంతుని చేతనే చెప్పబడింది భగవద్గీత అని మనం అనుకుంటున్నాం. భగవంతుని గురించి చెప్పింది కనుకనే భాగవతం అని అనేట్లయితే అష్టాదశ పురాణములు మొత్తం చెప్పింది భగవంతుని గురించే కనుక పద్దెనిమిది పురాణములు భాగవతాఖ్యాయమై ఉండి తీరాలి. మనందరి చేత భాగవతం భాగవతం అనే పిలువబడి ఉండాలి. ఒక్కొక్క పురాణానికి ఒక్కొక్క పేరు ఉన్నది. అది ఎలా ఎలా ఉన్నది, ఎందుకున్నది అట్లాగా? అన్నీ భగవంతుని గురించి చెప్పినవే కదా. అంటే వ్యాస భగవానుడు మత్స్య పురాణంలో అందమైన శ్లోకం చెప్పారండి. దేన్ని భాగవతం అనాలి అనేటువంటి దానికి నిర్ధారణ చేసి ఒక శ్లోకాన్ని చెప్పారు వ్యాస భగవానుడే. ఎక్కడ దేన్ని కూడా వదిలిపెట్టకుండా సకల మానవ జాతికి ఉపకారం చేసిన వారెవ్వరైనా ఉన్నారా ఆ కాలంలో అని అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలకు, ఈ మహాయుగంలో ఉన్న నాలుగు యుగాలకు కూడా భగవంతుని తరువాత గొప్ప ఉపకారం చేసిన వారు ఎవ్వరయ్యా అంటే కేవలం వ్యాస భగవానుడు. అంతకు మించి చెప్పడానికి వీల్లేదు. అయ్యా అయ్యా ముగ్గురు మహానుభావులు లేచిన వెంటనే మన చేత స్మరింపదగిన వారు ఉన్నారు. ముగ్గురు మహానుభావులు, వేదవిధులైనటువంటి వారు పెద్దలు ఆంజనేయ శాస్త్రి గారు. వారు ఇక్కడ ఉండి సభను నడపటం అనేది కూడా మనం చేసుకున్నటువంటి భాగ్యం. శబ్దమునకు ఆధార ఆధారమైనటువంటిది వేదం తప్ప ఇంకో గ్రంథం లేదు. అటువంటి వేదోపాసన చేసి వేదం ద్వారా లోకంలో అనేక రకాలుగా జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళు వేద పండితులు చాలామంది ఉన్నారు. అలా కాకుండా అత్యవసరమైనటువంటి సమయంలో, అన్నం దొరకని సమయంలో, కరోనాలో తన ఇంటి వద్దనే వంటశాల ఏర్పాటు చేసి ఎన్ని వేల మంది వస్తే అన్ని